నెల్లూరు జిల్లా కావలిలో అట్టహాసంగా ఐకానిక్ సెల్ఫీ పాయింట్ ప్రారంభోత్సవం. వేల మంది విద్యార్థుల నడుమ వంద అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ. I love కావలి పేరుతో సెల్ఫీ ఐకానిక్ పాయింట్. జాతీయ మహనీయులు, కావలి ఎమ్మెల్యేల చిత్రపటాల ఏర్పాటు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సొంత నిధులతో ఏర్పాటు చేసిన పాయింట్. హాజరైన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కామెంట్స్. ప్రతి ఒక్కరూ జాతీయతను పెంపొందించుకోవాలి, జాతీయ సమైక్యతను కాపాడుకోవాలి. కావలి నియోజకవర్గంపై ప్రతి ఒక్కరూ ప్రేమను పెంచుకోవాలి. దేశంలోనే కావలి ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుకుందాం. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర కామెంట్స్. నాలుగు సంవత్సరాల కాలంలో కావాలని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం కావలిని. కావలి అభివృద్ధికి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కేంద్ర బిందువుగా మారతారు. కావలిలో బృహత్తర కార్యక్రమానికి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి శ్రీకారం చుట్టారు. కావలిలో ఏర్పాటు చేసిన సెల్ఫీ ఐకానిక్ పాయింట్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసేలా సీఎం దృష్టికి తీసుకువెళ్తా. జాతీయ సమైక్యతను కాపాడుకోవడంలో ప్రతి ఒక్కరూ ముందుండాలి. వైసీపీ ప్రభుత్వం కూల్చివేతతో మొదలైంది. టీడీపీలో నిర్మాణాలతో పరిపాలన ప్రారంభిస్తున్నాం.